నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రిని ఒప్పించి సీతారామ పథకం మొదలుపెట్టాను తప్ప నేను బటన్ నొక్కడానికి కాదు అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఆయన మంగళవారం మంత్రి కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కంటినీరు పెట్టుకున్నారు. 5 సంవత్సరాలు దీని మీద దృష్టి పెట్టలేదు. ఫారెస్ట్ క్లియరెన్స్ లేదు, స్ట్రక్చర్స్ లేవు. 8,000 కోట్ల రూపాయలు ఖర్చయింది. దీన్ని ఏదో రకంగా పూర్తి చేయాలని ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యం అయినానని తుమ్మల అన్నారు. ఈ ప్రాజెక్టు కింద నాకు ఒక ఎకరం కూడా లేదని అన్నారు. ప్రజాస్వామ్యంలో నాది నీది ఉండదు, మాది మీది ఉండదు అని అన్నారు. 60,000 కోట్ల ఖర్చుతో భక్త రామదాసు ఎత్తిపోతల పథకం ద్వారా గోదావరి జలాలను పాలేరు రిజర్వాయర్ నుండి పంటలకు నీరు అందిస్తే ఇప్పటికే 65,000 కోట్లు ఓరి ద్వారా రైతులకు ఆదాయం వచ్చిందన్నారు. నేను చేసే ప్రతి పని పేరు కోసమే, ప్రతిష్ట, మోసం, స్వార్థం కోసం కాదు అన్నారు. నా గురించి పూర్తిగా తెలిసిన కొందరు పెద్ద మనుషులు అవాక్కులు చెవాక్కులు ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని కంటతడి పెట్టుకుంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
కాదు, నేను చేసిన పని నా ఫ్లెక్సీ. ఆ వంతెన చూస్తే నేను కనపడాలి, రోడ్డు చూస్తే నేను కనపడాలి, నీళ్లు చూస్తే నేను కనపడాలి, ఆ బిల్డింగ్ చూస్తే నేను కనపడాలి తప్ప ఫ్లెక్సీ పెట్టే కార్యకర్తలు కూడా నేను ఓదారుస్తా. నీ జేబులో 100 రూపాయలు ఖర్చు పెట్టవద్దని చెప్పి బతిలాడతా. యాడ్ ఇయటానికి కూడా నేను ఒప్పుకోను. పేపర్ వాళ్ళు అడుగుతారు ఆ మేనేజ్మెంట్ ఒత్తిడితోటి, అయినా మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, అది ఒక కోటి ఇటు చూసట్టు బారేసేది అది. దానికోసం మీరు సంపాదించిన కష్టం మీరు ఖర్చు పెట్టుకోబోకండి. మన పని శాశ్వతంగా ఉండాలి, మన ఫలాలు ప్రజలకు అందాలి, ఆడ మోములో చిరునవ్వు చూడాలి, ఆడ మనసులో మన మాట రావాలి. అంతే తప్ప తాత్కాలికమైనటువంటి ప్రచార ఆర్భాటం కోసమో, పేరు కోసమో, క్రెడిట్ కోసమో ఈ తుమ్మల ఆరాట పడలేదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అట్లా అనుకుంటే పూజ్యులు ఎన్టీ రామారావు గారి దయ వల్ల తెలుగు గంగలో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో చారిత్రకమైనటువంటి ప్రాజెక్టులు. ఆ రోజు రాయలసీమ ఉద్యమం వస్తే హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగ ఆ పథకాల్లో భాగస్వామ్యం అయ్యేటటువంటి అవకాశం వచ్చింది, శంకుస్థాపన చేయించే అవకాశం వచ్చింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.